నమ శ్రీమాత్రైన గురు దత్తాత్రే నమ ఈ వీడియోలో మనం మేషరాశి వారికి ఏ సందర్భంలో వారు ఉన్న ధనాన్ని ఆస్తిని మొత్తం పోగొట్టుకొని బికారులుగా మారడానికి కారణమవుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పర్టికులర్గా మేషరాశి వారి గురించి మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మేషరాశి అంటేనే వారి జీవితంలో స్వయం కృషితో ఎవరి సహకారం లేకుండా సొంత బంధువుల నుంచి అన్నదమ్ముల నుంచి పోటీ ఎదుర్కొంటూ ఒంటరిగానే జీవితంలో ఉన్నత స్థితి సాధించే జాతకులు మేషరాశి మరియు మేష లగ్న జాతకులు ఈ రాశిలో అందరూ ఒకేలాగా ఉండడానికి కారణం అవ ఎందుకంటే ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు అశ్విని భరణి కృతిక అంటే ఈ మూడు కూడా చాలా వీరోచితమైనవి రాచరిక లక్షణాలు కలిగి ఉన్నటువంటి నక్షత్రాలు అయినప్పుడు కూడా ఒక్కొక్క నక్షత్రాన్ని బట్టి వారి జీవిత విధానం వారు సంపాదించే విధానం ఇవన్నీ ఉండడం జరుగుతూ ఉంటుంది ఎవరైతే అశ్విని నక్షత్రంలో జన్మించారో వారికి అశ్విని నక్షత్రానికి అశ్విని దేవతలు అధిపతులు అవుతుంటారు అయితే ఈ నక్షత్రం వారు జీవితంలో వారి యొక్క గుర్తింపు కోసం ఐడెంటిటీ కోసం చాలా పోరాడవలసి ఉంటుంది అంటే ప్రతి విషయాన్ని చాలా ఉత్తమమైనవి ఎండుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు అంటే సాధారణంగా ఒక వాహనం కొనాలన్నా ఒక గుర్రం కొనాలన్నా ఒక భూమి కొనాలన్నా చాలా శ్రేష్టమైనటువంటిని అన్వేషిస్తూ నిరంతరం తిరుగుతూ ఎప్పుడు వారికి నచ్చింది దొరికినప్పుడు మాత్రమే దాన్ని కొనటం కానీ అలాగే ఉద్యోగం కొరకు కూడా వారికి నచ్చిన ఉద్యోగం వరకు వారికి మనసుకి తృప్తి కలిగించే ఉద్యోగం వచ్చేంత వరకు కూడా అన్వేషిస్తూ ఉంటారు ఈ అన్వేషణలో కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అవకాశాలు వచ్చినా కూడా వారు వదులుకోవడం జరుగుతూ ఉంటుంది అయినప్పుడు కూడా వారి యొక్క గమ్యస్థానం చేరుకోవడానికి వారిలో ఉన్నటువంటి ధైర్య సాహసాలే కారణం అవడం జరుగుతూ ఉంటుంది మరి స్వభాసిద్ధంగా ఈ అశ్విని నక్షత్ర జాతకులకి ఏ పాదంలో పుట్టినప్పటికీ కూడా కేతు మహాదశలో వారి యొక్క జీవితం ప్రారంభం అవుతుంది అంటే ఎవరికైనా సరే బాల్య దశ కేతు మహాదశ అవుతుంది ఇది సుమారుగా వారు జన్మించినటువంటి పాదాన్ని బట్టి ఒక సంవత్సరం నుంచి ఆరు నెలల నుంచి మ్యాక్సిమం ఏడు సంవత్సరాల వరకు ఉండే అవకాశం ఉంది ఎవరికి కేతు దశ వచ్చినా సాధారణంగా ఆ దశ పెద్దగా ఎవరికి గ్రోత్ అయితే ఇవ్వదు అయితే సన్యాసులకి ఆధ్యాత్మిక జీవితం కోరుకున్న వారికి జీవితంలో ఏది సాధించకుండా ఏదో ఒక ఏం కోసం భగవంతుని చేరాలనే ప్రయత్నంలో నిస్వార్థంగా డిటాచ్మెంట్ తో ఆలోచిస్తున్న వారికి కేతు సహకరిస్తాడు అదే ఒక శూన్యాన్ని ఇస్తూ ఉంటాడు ఇప్పుడు వీరికి కేతు దశతో ప్రారంభం అవడం వల్ల కొంతవరకు బాగున్నప్పుడు కూడా వీరి యొక్క రెండవ దశ అంటే ఇంచుమించుగా విద్య ఇంతమించుగా ఎల్కేజీలో ఉన్నవ్వండి ఒకటో క్లాస్లో ఉన్నవ్వండి చేరిన దగ్గర నుంచి ఇరవై సంవత్సరాల పాటు ఉండే శుక్రమహాదశ ఈ అశ్విని నక్షత్ర జాతకులకి శుక్రమహాదశ చాలా వరకు చాలా కంఫర్టబుల్ లైఫ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఎందుకంటే శుకుడుకి అటు ధనాధిపతిగా సప్తమాధిపతిగా చిన్న వయసులోనే అన్ని సౌకర్యాలు పొందడం జరుగుతుంది అయితే అప్పుడు ఈ అబ్బాయికి శుక్రమహాదశ వచ్చినప్పుడు తల్లిదండ్రులు కూడా మంచి పొజిషన్ అది ఉండడం వల్ల ఈ అబ్బాయికి ఈ శుక్రమహాదశలో అంటే ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలు వచ్చే లోపలనే మంచి వాహన యోగం అంటే పూర్వకాలం అయితే ఇదే వయసులో వివాహం జరుగుతుండేది కొంతమందికి ఇంచుమించుగా ఇరవై నాలుగు ఇరవై ఆరు మధ్యలో కూడా వివాహం వచ్చింది ఎందుకంటే వాళ్ళు తొందరగానే సెట్ అయిపోయి కొద్దిగా మంచి ఉన్నత స్థాయి ఈ ఐఐటి లాంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గానో వేరే విధంగానో సెటిల్ అవ్వడం వల్ల కొంతమందికి ఇరవై ఆరు సంవత్సరం కల్లా వివాహం కూడా జరిగే అవకాశం ఉంది అయితే మరికొంతమందికి వారి యొక్క జన్మ జాతకంలో శుక్కుడు ఎఫ్లెక్ట్ అయినప్పుడు వీళ్ళు బాగా లగ్జరీ జీవితానికి అలవాటు పడి ఫ్రెండ్స్ ప్రభావం వల్ల చిన్న చిన్న బలహీనతలకి వాటికి లోన్ అవ్వడం జరుగుతుంటుంది ముఖ్యంగా పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు ఈ జాతకులు నడిచేటప్పుడు అప్పుడు ఇంచుమించుగా వారికి జరుగుతున్నటువంటి అంతర్దశల్లో ఈ రాహు శని కుజుడు దాటం వల్ల కొంతమందికి చదువులో ఇబ్బంది పడటం చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్ లోడ్ అవడం వల్ల ఇంచుమించుగా ఇరవై ఐదు ఇరవై సంవత్సరాల నాటికి వాళ్ళు పూర్తిగా సెటిల్ అవ్వకుండా ఇబ్బందికరంగా ఉంటుంది అయితే వీళ్ళు రవి మహాదశ రాగానే మూడవ దశ రవి మహాదశ అంటే ఇంచుమించుగా మనకి ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ఇరవై ఏడవ సంవత్సరం మధ్యలో వచ్చే రవి మహాదశ ఈ జాతకులే ఎక్కువగా కొంతమంది రాజకీయాల వైపు కొంతమంది రియల్ ఎస్టేట్ వైపు కొంతమంది ఈ విధంగా ట్రాన్స్పోర్ట్ రంగం అంటే ఈ కార్లు బస్సులు ట్రాన్స్పోర్ట్ రంగం వైపు చాలా మంది ఏంటంటే ఈ మోటార్ సైకిల్ స్పీడ్ గా నడిపే మోటార్ మోటార్ సైకిల్ రేసులు ఈ కార్ రేసులు అలాగే మోటార్ సంబంధించినటువంటి టెక్నాలజీ నేర్చుకోవడం ఈ కార్ రిపేరింగ్ కారు సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకోవడం ఈ కార్ రేసుల్లో పాల్గొనడం చాలా అడ్వాన్స్ గా మించుమించుగా మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదించే అవకాశం ఉంటుంది ఇంచుమించుగా వీళ్ళకి ఇరవై ఏడో సంవత్సరం నుంచి ముప్పై మూడో సంవత్సరం మధ్యలోనే చాలా వరకు జీవితంలో సెటిల్ అవడం అదే టైంలో రాజకీయ రంగ ప్రవేశం కానీ చేయడం ఎక్కువ కంఫర్ట్ గా జీవిస్తారు అది అంటే ఇంచుమించుగా మనకి ముప్పై నాలుగో సంవత్సరం ముప్పై మూడో సంవత్సరం నుంచి ఓ పది సంవత్సరాలు వచ్చే చంద్రమహాదశ వీళ్ళ జీవితంలో బాగా స్థిరపడేస్తున్నారు అంటే ఇంచుమించుగా నలభై నాలుగు నలభై సంవత్సరాలు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు అనుకుందాం ఈ మధ్యకాలంలో మంచి గృహాలు వాహనాలు ఇవన్నీ కూడా నాలుగో దశ చంద్రమహా దశ అవటం మరి జీవితంలో వీళ్ళు మిగతా గ్రహాలు సహకరిస్తే అటు కర్ణాటక రాశిలో ఉన్నటువంటి గ్రహాలను బట్టి అదే రాశిలో ఉన్నటువంటి గురువు ఉచ్చ ఇవన్నీ కూడా జాతకుడిని హయ్యెస్ట్ కంఫర్టబుల్ జీవితాన్ని ఇచ్చి బాగా వరకు మరి ఇంచుమించుగా ఈ జాతకుడికి నలభై మూడు నుంచి యాభై మూడు సంవత్సరాల మధ్యలో జీవితం అటు ఇటుగా స్థిరపడిపోవడం జరుగుతూ ఉంటుంది దాని తర్వాత గా కాబట్టి మొత్తం మీద మేషరాశిలో అశ్విని నక్షత్ర జాతకులు చాలా తొందరగా జీవితంలో సెటిల్ అవడం జరుగుతుంది మనకి మేషరాశిలో భరణి నక్షత్రంలో జన్మించిన వారికి వారి జీవితం శుక్రమహాదశతో స్టార్ట్ అవుతూ ఉంటుంది అందువల్ల ఏంటంటే ఈ అబ్బాయి పుట్టిన దగ్గర నుంచి సుమారుగా శుక్రమహాదశ ఒక సంవత్సరం నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉండొచ్చు ఏదైనా ప్రతి ఒక్కరికి ప్రథమ దశ బాల్య దశ అవుతుంది అంటే ఫస్ట్ దశ దాని మీద కేతు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకనే బర్ణి నక్షత్ర జాతకంలో జన్మించిన వారు జీవితంలో చాలా లేట్ సెటిల్మెంట్ రావడం జరుగుతూ ఉంటుంది కారణం ఏంటంటే వారికి ఒకటో పాదంలో జన్మిస్తే సుమారు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు మూడో పాదంలో జన్మ ఇలాగా పది నుంచి పద్దెనిమిది ఇరవై మధ్యలో ఉంటుంది కాబట్టి ఈ శుక్రమహాదశ దశ అంతా కూడా వీళ్ళ జీవితంలో ఏదో ఆటపాటలతోనో ఎంటర్టైన్మెంట్ తోనో చాలా హాయిగా ఆనందంగా గడిచిపోతూ ఉంటది దానివల్ల వీళ్ళు ప్రథమ భాగం చెట్లు దాని తర్వాత వచ్చే రవి మహాదశ అంటే ఇంతమించు కాదు ఇరవై సంవత్సరాల కొందరికి అటు ఇటుగా పదో సంవత్సరాలు కూడా రావచ్చు ఏదైనా రెండో దశ వీళ్ళకి జ్ఞానోదయం అవుతుంది అనమాట ఈ రవి మహాదశలో వీళ్ళు కొంతవరకు అప్పటిదాకా ఉన్నటువంటి యాటిట్యూడ్ మార్చుకొని కొంతవరకు ఈ విద్యలో రాణించగలిగే అవకాశం ఉంది అందుకనే వీళ్ళు సాధారణంగా విద్య కంప్లీట్ అవ్వడం లేట్ అవుతూ ఉంటుంది అనమాట మధ్యలో గ్యాప్ అవ్వడం వేరే సబ్జెక్టులో మారడం ఇవన్నీ విద్య పూర్తయిపోతు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది అప్పుడు వచ్చినటువంటి చంద్రమా దంపల్సరిగా వీళ్ళని విదేశం వైపు తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అంటే సొంత ప్రాంతంలో వీళ్ళు పెద్దగా అభివృద్ధి రాదు ఎవరైతే బన్నీ నక్షత్రంలో ఉన్నారో వాళ్ళు బాగా విదేశం ఇతర కంట్రీ ఇతర దేశం వెళ్ళి ఇంచుమించుగా ఇరవై ఆరో సంవత్సరం దగ్గర నుంచి నలభై ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు సంవత్సరాల లోపు అంటే ముప్పై ఐదు ముప్పై ఏడు లోపు హండ్రెడ్ పర్సెంట్ జీవితంలో బాగా సంపాదించగలుగుతూ ఉంటారు దాని తర్వాత ఏంటంటే ఇదే టైంలో వారికి వివాహం కూడా జరిగే అవకాశం ఉంది అంటే విదేశంలో ఉండగానో దూర ప్రాంతంలో ఉండగానే వివాహం జరుగుతుంది అదే ఇంచుమించుగా మనకి ఈ ముప్పై ఆరో సంవత్సరం నాటికే వీళ్ళు చాలా వరకు స్థిరపడి ముప్పై ఆరు తర్వాత వచ్చే కుజ మహాదశ వీళ్ళు అప్పటిదాకా ఉద్యోగం చేసి దాన్ని డైవర్ట్ అయ్యి ఏ రియల్ ఎస్టేట్ ఏ రాజకీయంలోకి ప్రవేశించి చాలా ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతుంటుంది అది ఇంచుమించుగా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపలనే వారి యొక్క అభివృద్ధి కారణమవుతుంటుంది ఇదే కొంతమందికి వారి జీవితంలో గ్రహాలు కలిసి రాకపోతే ఇంచుమించుగా ముప్పై ఐదు ముప్పై ఏడు సంవత్సరాలు వచ్చేదాకా కూడా జీవితంలో ఏ సెటిల్మెంట్ లేకుండా ఊరిక కాలక్షేపం చేస్తూ ఏ రాజకీయ నాయకుడు వెనకాలో ఏ రియల్ ఎస్టేట్ నాయకుడు వెనకాలో తిరుగుతూ ఎటువంటి సంపాదన లేకుండా ఓవర్ కాంక్స్ తో జీవించడం జరుగుతూ ఉంటుంది ఇది భరణి నక్షత్ర జాతకులు యొక్క మేషరాశి వారికి ఉన్నటువంటి స్థితి ఇక మనకి కృతికా నక్షత్రం అనేది చాలా నెంబర్ వన్ వీళ్ళు చాలా తొందరగానే జీవితంలో సెటిల్ అవుతారు ఎందుకంటే వీళ్ళకి బాల్య దశ చాలా తక్కువ ఉంటుంది అంటే ఒకటో పాదంలో జన్మిస్తారు కాబట్టి ఆరు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల మధ్యలో ఉంటుంది ఇదంతా బాల్యం నడుస్తుంది చాలా హ్యాపీగా దాని తర్వాత వచ్చే చంద్రమహదశ అంటే పదిహేనవ సంవత్సరం లోపలనే వీళ్ళు చాలా మంచి ప్రగతి సాధిస్తారు పదిహేను నుంచి దాని తర్వాత వచ్చినటువంటి ఇరవై రెండో సంవత్సరం కుజ మహాదశ అంటే నైన్టీ నైన్ పర్సెంట్ ఇరవై రెండో సంవత్సరం పూర్తవగానే వీళ్ళ జీవితంలో బాగా స్థిరపడటం బాగా ఉన్నత స్థాయికి రావడం జరుగుతుంది కొంతమంది వాళ్ళ పెద్దవాళ్ళు ఏ రాజకీయ రంగంలోనో పారిశ్రామిక రంగంలోనో ఉంటే వారి దా వారి ద్వారా వారి సలహాతో అదే రంగంలో ప్రవేశించి తొందరగానే ఒక సిఇఒ గానో ఒక డైరెక్టర్ గానో ఒక పెద్ద యజమాని గానో రాజకీయంగా ఒక ఎమ్మెల్యే అంటే ఇంచుమించుకు వాళ్ళ ఏజ్ వచ్చితే తొందరగానే రాజకీయ రంగ ప్రవేశం జరుగుతూ ఉంటుంది అంటే మేషరాశిలో అది తొందరగా ఇరవై ఆరో సంవత్సరం తర్వాత ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో బ్రహ్మాండమైన సెటిల్మెంటు అప్పటికే ఇల్లు కట్టేసుకోవడం అప్పటికే పెళ్లి అప్పటికే పిల్లలు ఇవన్నీ కూడా చాలా తొందరగా సెటిల్ అయ్యే వాళ్ళు కృత్తిక నక్షత్ర జాతకులు మన మేషరాశిలో స్వస్తి